ఎకరానికి ఎన్ని ఎకరాలు వెయ్యి, మీరు ఎన్ని ఎకరాలు వెయ్యి ఎకరాలు అన్నారు.
ఇవి అప్పుడు ఫస్ట్లో వేసేసాండి, చాలా వరకు తగ్గిస్తున్నాడు
అదే అండి. ఎకరానికి ఎనిమిది వందలు ఉన్న ఒక్క తోటనే కౌలుదారులు అయితే ఐదు లక్షల రూపాయలు ఇచ్చి కొనారని ఇక్కడ చెప్తున్నారండి.
ఆరు ఏడు వందలు
మన పక్క రైతుల భావం ఏంటంటే అసలు కోకో మొక్క అసలు నీళ్ళు లేకుండా అవ్వదు, ఇదో
అవదని.
అవ్వదు అని ఒక అపోహ అండి,
పెద్ద ప్రోపకాండ అండి.
అవును,
అది అది ఉట్టి అపోహ అనేది ఇవాళ విజయసారథి గారిని కలిశాక మనకు తెలిసిందండి.
పెద్ద అపోహ అండి.
ఏమీ
అవునండి, అవునండి.
అలాంటి
లేకుండా మామూలుగా విడిగానే ఆ కోకో ఒక్కటే వేస్తే మంచి దిగుబడి వస్తుందని చెప్తున్నారు ఆయన.
ఓకే అండి.
పది క్వింటాలు వస్తుందని చెప్పారు, ఇందాక చెప్పారు కదా.
మీరు పసుపు కూడా కొంత వేసానని చెప్పారు కదండి, పసుపు
కొద్దిగా షాంపీలు వేసాము
శాంపుల్ వేసారండి, అక్కడ ఉంది కదండి అక్కడ
ఎంతకాలం అయిందండి పసుపు వేసి? ఇంకా దిగుబడి ది ఇంకా ఏం ప్రారంభ దిగుబడి అయితే ప్రారంభం అవ్వాల, చిన్న మొక్క మీద ఉంది.
మొన్నే అండి. అదే మొక్క ఒక నెల కాలేక కాలేదండి.
ఓకే అండి. ఇది మొత్తం అయితే ఒక్క తోట అయితే ఎన్ని ఎకరాలు ఉందండి?
నలభై ఆరు ఎకరాలండి అసలు. కొద్ది రోడ్లు అయిపోయినాయిగా, నలభై ఎకరాలు వేసుకోండి ఒక్క మొత్తం అంతే.
మొత్తం అంతా ఒక్క తోటేనండి. మిరియం ఒక్క ఇప్పుడు మిరియం దిగుబడిలోనే ఉందండి.
మరియు ఒక్క మొత్తం చక్కెరకేళి.
మిరియం అదిగోండి, అదిగోండి దారాలు దారాలుగా ఉన్నాయి చూడండి, అయ్యే మిరియం అండి.
ఓహో, ఓకే అండి. అవి మిరియ.